ఆత్మలింగమంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి ఆత్మ రూపమే. ఆత్మలింగం గురించిన ఓ కథనం మనం తెలుసుకుందాం. అలనాడు త్రేతాయుగంలో రావణాసురుడి తల్లి కైకసి ఇసుకతో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉండేవారట. గొప్ప శివభక్తురాలు. అయితే ఆమెకు శివుడి యొక్క ఆత్మలింగాన్ని పూజించాలనే సంకల్పం కలుగుతుంది. ఈ విషయాన్ని రావణాసురుడికి తెలియజేయగా రావణాసురుడు తల్లి కోరిక మేరకు శివుడి ఆత్మలింగం కోసం అఘోర తపస్సు చేస్తాడట. శివుడు రావణుని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమంటాడు. రావణాసురుడు ఆత్మలింగం కావాలని కోరగా శివుడు అందుకు సరేనని సమ్మతించి ఓ నిబంధన విధిస్తాడు. సృష్టిలో అత్యంత పవిత్రమైన ఆత్మలింగాన్ని తన నుంచి స్వీకరించాక లంకకు వెళ్లేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నేలపై దించరాదని, ఒకవేళ దించినట్లయితే కదిలించలేవని నిబంధన విధించడం జరుగుతుంది. రావణాసురుడు ఆత్మలింగాన్ని లంకకు తీసుకువెళితే దాని శక్తి లంకను మరింత శక్తివంతం చేస్తుందని, అది రావణుణ్ణి ఓడించలేని శక్తిగా మారుస్తుందని దేవతలు ఆందోళన చెందడంతో శ్రీ మహావిష్ణువు తన మాయతో సూర్యోదయం అయ్యేలా చేసి విఘ్నేశ్వరుడు ఆత్మలింగాన్ని తీసుకువెళ్లేలా చేస్తాడు. అలా విఘ్నేశ్వరుడు ఆత్మలింగాన్ని భూమి మీద ప్రతిష్ఠిస్తాడు. అలా ఉంచిన ప్రదేశమే గోకర్ణం. ఇది ఆత్మలింగం కథ. ఇలా సాక్షాత్తు శివుడు భూలోకంలో గోకర్ణంలో ప్రతిష్ఠించబడ్డాడు.